దినమున మోయాబీయులు ఇశ్రాయేలీయుల చేతి క్రింద అనపబడగా దేశము ఎనుబది సంవత్సరములు ఎలా ఉందట? నిమ్మలంగా ఉందట. ఎవరిని అణిచివేస్తే? అపవిత్రపరిచే వారిని అణిచివేస్తే ఎనుబది అంటే సుమారు ఎనభై సంవత్సరాలు ఇశ్రాయేలు దేశం ప్రశాంతంగా ఉంది. సహోదరి సహోదరులు, మీరు ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతున్నారా? అయితే పరిశుద్ధంగా జీవించండి. పరిశుద్ధత ప్రశాంతతనిస్తుంది. అర్థమవుతుందా? అపవిత్రత మీకు ఉన్నటువంటి విశ్రాంతిని తీసేస్తుంది. దుష్టులకు నెమ్మది ఉండదు అని బైబిల్ సెలవిస్తుంది. అనగా అపవిత్రమైన తలంపులు కానీ, అపవిత్రమైన ఆలోచనలు కానీ, అపవిత్రమైన చూపులు కానీ, అపవిత్ర దృశ్యాలు చూడడం కానీ, అపవిత్రమైన అలవాట్లు కానీ, అపవిత్రమైన స్నేహాలు బంధాలు కానీ నీ జీవితంలో ఉన్నట్లయితే నీకు నెమ్మది ఉండే ప్రసక్తి లేదు. ఎప్పుడైతే అపవిత్రపరిచే మోయాబీయులను సంహరించారో, గెలిచారో, అణిచివేశారో, దేశమట సంవత్సరాలు సంవత్సరాలు నెమ్మది కలిగి జీవించింది. ఈరోజు కుటుంబాల్లో నెమ్మది లేకపోవడానికి కారణం ఏమిటి? భర్త దేంతోనో తిరగడం వల్లేగా, భార్య ఎవరితోనో తిరగడం వల్లేగా, కొడుకు ఒక అమ్మాయి కూడా పడ్డం వల్ల, కూతురు ఒక అబ్బాయి కూడా పడ్డం వల్లేగా ఈరోజు కుటుంబంలో శాంతి సమాధానం లేకుండా పోతుంది. అపవిత్రత. భార్య అపవిత్రంగా జీవించిన, భర్త అపవిత్రంగా జీవించిన, కొడుకు కూతురు అపవిత్రంగా జీవించిన ఏ ఇంట్లో మనశ్శాంతి ఉంటుందండి? ఏ ఇంట్లో సమాధానం ఉంటుందండి? ఏ ఇంట్లో సంతోషం ఉంటుంది? ఒక్కసారి ఆలోచించు సహోదరి సహోదరులు, వినండి. మోయాబీయుల యొక్క విధానం ఏమిటంటే అపవిత్రపరచటం. ఈ అపవిత్రపరిచే పని నువ్వు పనిచేస్తున్న చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట నిన్ను అపవిత్రపరిచేవాడు ఉంటాడు ఖచ్చితంగా, ఉంటుంది ఖచ్చితంగా. ఉదాహరణ, యోసేపు పనిచేస్తున్న చోట అపవిత్రపరచడానికి ఒక అమ్మాయి, ఒక స్త్రీ వచ్చిందా రాలేదా? వచ్చిందండి. రా నాతో పాపం చేయి అని శోధించిందా? శోధించలేదా? శోధించింది. పనిచేసే చోట అబ్బాయి నిన్ను శోధించవచ్చు, అమ్మాయి నిన్ను శోధించవచ్చు. సైతాను విధానం ఏమిటయ్యా అంటే నువ్వు కలిగి ఉన్న పరిశుద్ధతను, ప్రశాంతతను, పవిత్రమైన జీవితాన్ని పాడు చేయటమే, నిన్ను బజారుకు ఈడ్చటమే సైతాన్ యొక్క తత్వము, వ్యక్తిత్వం. పరిశుద్ధంగా జీవించే ప్రయత్నం చేయి. అడ్డుబండలు ఉంటాయి, అడ్డుబండలుగా ఉండేవాళ్ళు ఉంటారు, నిన్ను దారి తప్పిస్తారు, నీకు గతి లేకుండా గత్యంతరం లేకుండా చేస్తారు, నువ్వు చేరుకోవాల్సిన గమ్యానికి చేరకుండా చేస్తారు. వాళ్ళెవరో పసిగట్టో, వాళ్లకు దూరంగా ఉండు, వాళ్ళ మీద నువ్వు జయం సాధించు, వాళ్లకు చోటు ఇవ్వద్దు. దావీదు వలె నీ నలు దిక్కుల విజయం సాధించి ప్రశాంతంగా జీవించాలని ఆశపడుతున్నావా?